మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. కోరుట్ల పట్టణ గణేష మండప నిర్వాహకులకు మరియు సమస్త కోరుట్ల పట్టణ ప్రజలకు మా బ్రాహ్మణ సంఘం మరియు బ్రాహ్మణ సేవా పరిషత్ పక్షాన చిన్న మనవి అండి. ఈ సంవత్సరము గణపతి నిమజ్జనం సందర్భంగా చాలా చాలా ఊహాగానాలు, చాలా చాలా అనవసరమైనటువంటి వార్తలు వస్తున్నాయి. దాన్ని నివృత్తి చేసేందుకు మరి అందరికీ ఈ వీడియో సందేశం ద్వారా ఒక మెసేజ్ పంపిస్తున్నాము. మన కోరుట్ల పట్టణంలో పట్టణ ప్రాంత ఆచారం ప్రకారం, ఆనవాయితీ ప్రకారము అనంత చతుర్దశి ఏ రోజు వస్తుందో ఆ రోజునే గణపతి నిమజ్జనం కార్యక్రమం అనేటువంటిది అనాది కాలంగా చేస్తున్నటువంటి సంప్రదాయము. మరి దీన్ని అనుసరించి అనంత చతుర్దశి ఏ రోజు వస్తే అదే రోజు నిమజ్జనం అనేది ఉంటుందండి. దానికి వారంతో సంబంధం లేదు. ఈ మధ్యలో ఈ సంవత్సరం కొద్దిగా మంగళవారం వస్తుంది. మంగళవారం గణపతి నిమజ్జనం చేయకూడదు, అమ్మవారి నిమజ్జనం చేయకూడదు అనేటువంటి కొత్త ఒక అపోహ సృష్టించి నిర్వాహకులను గందరగోళం సృష్టిస్తున్నారు. మరి మనం చేసేటువంటిది గణేష్ నిమజ్జనం అండి, గౌరీదేవి నిమజ్జనం చేయము. మనం మండపాల దగ్గర గౌరమ్మను పూజ కదిలించిన తర్వాత గౌరమ్మని వాగులోకి తీసుకువెళ్ళి వాగులో నిమజ్జనం చేయరండి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. మనం కేవలం గణపతిని మాత్రమే నిమజ్జనం చేస్తాము కాబట్టి మరి మంగళవారం అనేటువంటిది గణపతికి చాలా ఇష్టమైనటువంటి రోజు. దానిలో గణపతి నిమజ్జనం చేయడానికి ఎట్లాంటి అనుమానం కానీ అపోహ కానీ అవసరం లేదు. మన కోరుట్ల సాంప్రదాయం, మన ప్రాంతాచారం ప్రకారం అనంత చతుర్దశి ఏ రోజైతే వస్తుందో ఆ రోజునే గణపతి నిమజ్జనం చేయాలని చెప్పి శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. గణపతి పురాణం కూడా ఇదే విషయం చెప్పబడింది. కావాలంటే గణపతి పురాణము మీరు చెక్ చేసుకున్నట్టయితే దానిలో సుస్పష్టంగా చెప్పబడి ఉంది. వారంతో సంబంధం లేకుండా అనంత చతుర్దశి రోజు, విజయదశమి రోజు, దసరా రోజు ఏ విధంగా అయితే దశమి వచ్చిన రోజు దసరా ఏ విధంగా జరుపుకుంటామో అనంత చతుర్దశి రోజు ఖచ్చితంగా మరి అదే రోజు నిమజ్జనం చేస్తూ ఉంటాము. కేవలం మన దగ్గర ఏమిటి అంటే శుక్రవారం బతుకమ్మను నిమజ్జనం చేయరనేటువంటిది ఒక్కటే ఒక సాంప్రదాయం తప్పించి మిగతా దేనికి కూడా ఎలాంటి సాంప్రదాయాలు లేవు. ఇట్లాంటి అపోహలు మళ్ళీ ఒకసారి రాకుండా మరి ఇప్పటి నుండి ఈ దసరా నవరాత్రుల నుంచి మా వచ్చే దసరా నవరాత్రుల వరకు మా బ్రాహ్మణ సంఘం పక్షాన ఒక క్యాలెండర్, పండుగల క్యాలెండర్ అనేటువంటిది నిర్ణయించి దసరా నవరాత్రుల ముందే మీ అందరికీ కూడా పంపించే ఏర్పాటును మా బ్రాహ్మణ సేవా పరిషత్ సభ్యులు మరి ఏర్పాటు చేస్తున్నాం. కనుక దీనికి ఈ మంగళవారం రోజున నిమజ్జనం చేసుకోవాలని చెప్పి పట్టణ గణపతి నిర్వాహకులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఆ నిమజ్జనం రోజున పురపాలక శాఖ వారికి, పోలీస్ శాఖ వారికి సహకరించి గణపతి నిమజ్జనోత్సవాన్ని విజయవంతంగా పూర్తి చేసుకొని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ జై గణేష, జై జై గణేష. నేనే పోవాలి, నేను చెప్తానే వింటా.